ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ప్రభునామములో Ruth Prayer Fellowship ఆహ్వానిస్తున్నాము. ఆది కాండము 12వ అధ్యాయంలోని 3వ వచనం చూద్దాము. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని తండ్రి అయిన దేవుడు అబ్రహాముతో చెప్పారు. ఈ వచనము చెప్పటానికి రెండవసారి మాట్లాడారు అబ్రహాంతో. మొదటిసారి దేవుడు మాట్లాడినట్లుగా మనకి 11వ అధ్యాయంలో లేదు, కానీ అపోస్తుల కార్యము 7వ అధ్యాయంలో స్టెఫను చెబుతున్నటువంటి మాటల్లో 2వ వచనం నుంచి ఉందండి. మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని చెప్పాను. ఏం చెప్పారండి దేవుడు? మొట్టమొదట నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి అని చెప్పారు. కానీ ఇక్కడ అబ్రహాం ఏం చేశారు అని అంటే, అప్పుడు అతడు కల్దీయుల దేశమును విడిచిపోయి హారానులో కాపురముండెను. అందుకునండి హారానులో 11వ అధ్యాయంలో, ఆదికాండము 11వ అధ్యాయంలో తండ్రి చనిపోయిన తర్వాత రెండోసారి మాట్లాడుతూ దేవుడు ఈ దీవెన అబ్రహాముకి ఇచ్చారు. మనకు ఈ వాగ్దానము అబ్రహాము కుమారులుగా ఉన్నామని విశ్వాసమునకు పితామహుడైనటువంటి ఆయన నుంచి ఎవరైతే విశ్వసిస్తూ దేవుణ్ణి తెలుసుకున్నామో మనము ఆయన యొక్క సంతానముగా, ఆయన యొక్క జనాంగముగా మనం కూడా పిలువబడుతూ ఇశ్రాయేలీలుగా చెప్పబడుతున్నటువంటి ఆ వాగ్దానము అబ్రహాముకు చెందిన వాగ్దానము మనకు కూడా చెందింది. కనుక ఈ దినమున మనం ఈ యొక్క వాగ్దానాలు తీసుకుని మనం సన్నిధిలోకి వెళ్ళవలసినటువంటి అవసరతలో ఉన్నామండి. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అంటున్నారు. మన వలన ఆ సమస్త వంశములు మనం ఎలా అయితే విశ్వసించాము కనుక అబ్రహాం సంతానముగా సమస్త వంశములు అన్న మనము కూడా దాంట్లో ఉండి ఈ దినాల్లో ఎలా అయితే దేవుని యందు భయభక్తులతో మనం జీవించడానికి ఆయన యందు వచ్చి ఉన్నాము, అలాగనే మనము కూడా ఈ మన చుట్టూతో ఉన్న ప్రజలందరూ కూడా దేవుని యొక్క రాజ్యములోకి రావాలని, దేవుణ్ణి తెలుసుకుని దేవుని రాజ్య సంబంధులుగా జీవించాలని ఆ యొక్క అబ్రహాము కలిగినటువంటి విశ్వాసము ఏదైతే పిలవగానే తను కూడా మనలాగానే మెసొపొతామియా అనే ఊరి గురించి చెప్పాల్సి వస్తే హిస్టరీ చెబుతున్నది ఏమిటి అని అంటే, మెసొపొతామియా ప్రపంచంలోనే మొట్టమొదటి నాగరికత గల పట్టణమట. అటువంటి పట్టణములో సుఖముగా జీవిస్తున్నటువంటి పశువులతోనూ మరి ఆశీర్వదించబడిన వాడిగా గొప్ప ధనవంతుడిగా ఉన్నాడట. అలాంటి ధనవంతుడితో దేవుడు వెదికి పిలిచారు. సృష్టికర్త అయిన దేవుడిని తెలియని వ్యక్తిగా ఉన్న అతను మాట్లాడినప్పుడు దేవుడు నాతో మాట్లాడారు అనే ఒక గొప్ప అవగాహన కలిగి ఆయన మరి తను ఉన్న ఊరిలోంచి బయలుదేరమనగానే బయలుదేరారు. అలాగనే ఈ దినాల్లో మనము కూడా దేవుని స్వరము వినటానికి మనం ఆయన వద్ద ప్రార్థనాపూర్వకంగా మనం కూర్చున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతారు. మనము ఈ సృష్టికర్త అయిన దేవుడిని తెలియక ముందు మనం దేవుడు మనతో మాట్లాడతారనే అవగాహన లేకుండా ఉన్నామండి. మరి ఈ దినాల్లో మనకు వస్తే దేవుని కృపను బట్టి ఆయన మనల్ని వెదికి మనల్ని కూడా రక్షించారు. మరి మనము కూడా ఆయన స్వరమును వింటూ మన చుట్టూతో ఉన్న ప్రజల్ని కూడా ఏదైతే అబ్రహాము విశ్వసించి బయలుదేరాడో అలాగే మనము కూడా మన జనాంగం నుంచి మనము కూడా క్రీస్తు వలె క్రీస్తుని నమ్మి క్రీస్తు యందు బాప్తిజం తీసుకుని పరిశుద్ధాత్మని పొందుకుని మనం ఆయనతో నడవటానికి సంసిద్ధులుగా ఉన్నాము. కనుక మన ప్రజలందరూ కూడా ఆయన పరలోకంలో క్రీస్తుతోటి సమానమైన వారిగా కూర్చోటానికి మనకు ఇచ్చిన ఆ అర్హతను జ్ఞాపకం చేసుకుంటూ మన వాళ్ళందరూ కూడా దేవునితో సహవాసము కలిగి ఉండాలని, ఏదైతే సృష్టి ఆరంభంలోనే సృష్టిని చేయటానికి దేవుని యొక్క ఉద్దేశము తండ్రి అయిన దేవుడు మనం ఆయనతో సహవాసం చేయాలని దేవుడు సృష్టించారు. అది ఆదాము చేసినటువంటి ఒక పాపముతో మనం తప్పిపోయిన కృపలో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ప్రేమలో క్రీస్తు వలన తిరిగి తండ్రి అయిన దేవునితో మనం సమాధానపరచబడ్డాం. మనం సమాధానపరచబడిన మనము మన చుట్టూతో ఉన్న ప్రజలను కూడా విశ్వాసముతో, అబ్రహాము ఏ విశ్వాసముతో అయితే దేవుడు నాతో మాట్లాడారు, నా జనమును విడిచి ఆయన బయలుదేరమన్నారని ఎలా అయితే విశ్వాసముతో ఆయన జీవించారో, మనము కూడా ఆ యొక్క భూమి అందలి సమస్త వంశంలో నా యందు నా వలన రక్షణ పొందాలి అని ఆ యొక్క విశ్వాసంతో మనం వెళ్ళినప్పుడు మన జీవితాలను కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదించేదనని అబ్రహాము చెప్పిన వాగ్దానము మనది కూడానండి. కాబట్టి మన చుట్టూ తన ప్రజలు మనం దేవునిలోకి నడిపించాలని విశ్వాసముతోటి మనము ప్రార్థన చేద్దాము. దేవుడు ఎప్పుడైతే మనం ఆ హృదయం కలిగి ఉంటామో దేవుని కొరకు జీవించాలని, దేవుని చిత్తములో మన ప్రజలను నడిపించాలని, సాతాను బంధకాల నుంచి విడిపించాలని విశ్వాసంతో మనం ఉంటామో మనల్ని దేవుడు తన యొక్క పాత్రగా మనల్ని ఆయన వాడుకుంటారు. దేవుని చేతుల్లోకి వెళ్దామండి. మనం చిన్న ప్రార్థన ద్వారా మనల్ని మనం దేవునికి అప్పగించుకుందాము. సర్వశక్తిమంతుడైన దేవ, నీ రాజ్య వ్యాప్తి కొరకు ఆనాడు అబ్రహాముని ఎలా పిలిచారో ఈ దినాల్లో మమ్మల్ని మీరు పిలిచి ఉన్నారు కనుక మరి మమ్మల్ని కూడా ప్రభా మరి విశ్వాసముతో మీ సన్నిధానంలో మేము మొరపెడుతున్నాం. అబ్రహామును ఆశీర్వదించిన ఆశీర్వాదాలు ఏదైతే పశు సంపదతో ఆస్తిపరుడుగా ఉన్న అతనితో మీరు మాట్లాడినా అతను చెవి యొగ్గినట్టుగా మేము కూడా నీ స్వరమునకు చెవి యొగ్గగలుగునట్లుగా మాకు మీ కృప దయచేయండి. అనంత జ్ఞాన స్వరూపుడు అయిన దేవా, నీ స్వరమును వినగలుగుట కొరకు ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అన్నారు. ఆ వినగలిగే చెవులను మాకు దయచేయండి. మా చుట్టూతో ఉన్న ప్రజల్ని సాతాను బంధకముల నుంచి విడిపించి సృష్టికర్త అయిన దేవుణ్ణి మేము పరిచయం చేయగలుగుట కొరకు మా యొక్క జీవన శైలి ద్వారా, మా యొక్క తండ్రి నాయన మా యొక్క ప్రార్థనల ద్వారా వారిని మనం నడిపించడానికి మాకు సహాయం చేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.